పేనుకు పెత్తనమిస్తే తలంతా గొరిగిందనే సామెత తరహాలో Bhimavaram MLA అంజిబాబు వ్యవహార శైలి తయారైందా అంటే అవుననే సమాధానాలే వస్తున్నాయి. కూటమి గాలిలో సునాయాసనంగా విజయం సాధించిన అంజిబాబు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆనాటి నుంచి ఆయన పాలనలో ఒంటెత్తు పోకడలు పోతున్నారనే విమర్శలను మూటగట్టుకుంటున్నారు. ఎమ్మెల్యేగా అంజిబాబు 6 నెలల పాలనను గమనిస్తే ఈ విషయం స్పష్టంగా అర్థమవుతోంది. వాస్తవానికి గత 5 ఏళ్ల కాలంలో Bhimavaram మాజీ ఎమ్మెల్యేగా అంజిబాబు నియోజకవర్గానికి గాని ప్రజలకు గాని చేసిందేమీ లేదు. గడప దాటి బయటకు వచ్చింది లేదు. ప్రజా సమస్యలపై పోరాడింది లేదు. కానీ వైసీపీ MLA గ్రంథి శ్రీనివాస్ Jagan రెడ్డిపై వ్యతిరేకత వల్ల అంజిబాబుకు Bhimavaram ప్రజలు ఓట్లేసి భారీ మెజారిటీతో గెలిపించారు. అయితే తనకు ప్రజలిచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అంజిబాబు పాలనలో ఒంటెత్తు పోకడలు పోతున్నారు. Bhimavaram ప్రజలకు అందుబాటులో కోడవల్లి రోడ్లో కలెక్టరేట్ కాంప్లెక్స్ను ఏర్పాటు చేస్తూ గత ప్రభుత్వ నిర్ణయం తీసుకుంది. దీనిని కొనసాగిస్తూ పనులను ముందుకు తీసుకెళ్లాల్సింది పోయి కలెక్టరేట్ను ఉండి నియోజకవర్గానికి తరలించేందుకు MLA అంజిబాబు ప్రయత్నించడం Bhimavaram ప్రజల ఆగ్రహానికి గురవుతున్నారు. మాజీ MLA గ్రంథి శ్రీనివాస్ కొత్త నివాసానికి ఆస్తులకు సమీపంలో కలెక్టరేట్ ఉండకూడదని పగతోనే MLA ఇలా చేస్తున్నారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మరోవైపు Bhimavaram బైపాస్ రోడ్డు మీదుగా వెళ్లాల్సిన జాతీయ రహదారి 165 విస్తరణ పనులు కొన్ని కోర్టు కేసుల కారణంగా నిలిచిపోయాయి. వాటి పరిష్కారానికి చొరవ చూపి నిర్మాణ పనులు యథావిధిగా కొనసాగేలా చూడాల్సిన MLA అంజిబాబు అలైన్మెంట్ మొత్తాన్ని మార్చడం వివాదాస్పదంగా అవుతోంది. గతంలో ప్రతిపాదించిన జాతీయ రహదారి అలైన్మెంట్కు భిన్నంగా గొల్లవానితిప్ప తాడేరు వైపు డైవర్ట్ చేస్తూ MLA అంజిబాబు ప్రతిపాదించడంపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఎవరిని సంప్రదించి ఆయన ఇటువంటి ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారంటూ ఇటు టీడీపీ అటు జనసేన శ్రేణులు Bhimavaram ప్రజలు ప్రశ్నిస్తున్నారు. Bhimavaram ప్రజల ప్రయోజనాల కోసం కాకుండా కేవలం తన సొంత ప్రయోజనాల కోసమే MLA అంజిబాబు ఇలా చేస్తున్నారని విమర్శిస్తున్నారు. గొల్లవానితిప్ప ఏరియాలో అంజిబాబుకు భారీ ఎత్తున భూములుండడంతో ఆయన ఈ విధంగా చేస్తున్నారన్న Telugudesam, జనసేన పార్టీలకు చెందిన నాయకులే వ్యాఖ్యానిస్తుండడం గమనార్హం. గతంలో యనమదుర్రు డ్రైన్పై సరైన ప్రణాళిక లేకుండా అంజిబాబు హయాంలో నిర్మించిన పలు వంతెనలు నిరుపయోగంగా మారాయి. 10 ఏళ్లు దాటుతున్నా వాటిని ఎలా వినియోగంలోకి తీసుకురావాలో తెలియక అధికారులు తలలు పట్టుకుంటున్నారు. తాజాగా జిల్లా కలెక్టర్ తరలింపు, జాతీయ రహదారి అలైన్మెంట్ మార్పు విషయంలో కూడా MLA అంజిబాబు తన అపర మేధావితనాన్ని ప్రదర్శిస్తున్నారు. ప్రజల ప్రయోజనాలు కాకుండా తన ప్రయోజనాలకే ప్రాధాన్యమిస్తున్నారనే అపఖ్యాతి మూటగట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో Bhimavaram నియోజకవర్గ ప్రజల ఆగ్రహావేశాలకు గురవుతున్నారు. ఇటు జనసేన అటు Telugudesam పార్టీల ఇమేజ్ను ప్రజల్లో పలుచన చేస్తున్నారు. దీనిపై ఇప్పటికైనా అంజిబాబు తన వైఖరి మార్చుకుంటారా లేక పాత పంతాన్ని కొనసాగిస్తారా అనేది వేచి చూడాల్సి ఉంది.